அன்பு வணக்கம் எல்லாரும் இன்னைக்கு நாம ஒரு ஸ்டீரியல ஒரு செஷனை வச்சிருக்கோம். எல்லாரும் நம்ம வந்து ஸ்டடி செஷன்ல இருக்கோம். இப்போ இந்த வெனிஃபைட் பண்ணிட்டு நம்ம இன்னைக்கு பாடம் விசேஷமா கான்ஸ்டன்ட்டா பாடம் படிக்கலாம். இப்போ இந்த பாடம் ஐனா பாலிமிக்ஸ்ல ராங் பாயிண்ட் அக்கடடை எடுத்து వారానికి ఆల్మోస్ట్ కారానికి వస్తారు లేకపోతే అంటే పది రోజులకి రెండు సార్లు రెండు సార్లు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ నాకు ఆరు నాలుగు సార్లు కలుస్తాను అక్కడ తెలిసిందాక తెలు కష్టపడతాను నిజంగా కష్టపడుతున్న మనిషి కోసం ఉంచాలని నేను చాలా ప్రాబ్లమ్స్ అనిపించింది వాళ్ళు అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్గా ఫాలో అవుతూ తెలుసు లాస్ట్ ఆయన వచ్చినప్పుడు నేను ఒక పెట్టాను బెస్ట్ నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు ఒక అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ పెట్టడం ఆ ఊరు రావాలి కదా వాళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జూబ్బం ఒక ట్రీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా సో ఈసారి ఎలాగైనా

ఆల్మోస్ట్ రోజు బాగా ప్రతి రోజు ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నెలలకు ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణవంతా నంద్యాల మొత్తం నంద్యాలతో నా రూమ్ లో తీసుకొచ్చావు నువ్వు ఎప్పుడు అదే పూర్తి సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరియర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని చేస్తే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్